అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ముందుగా అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అండ్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan సోషల్ మీడియా ద్వారా తెలంగాణపై తన అపారమైన అభిమానాన్ని వెలబుచ్చుకొచ్చారు. ఇక రాష్ట్రానికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన చేసిన భావోద్వేగపూరిత పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జనసేనకు జన్మనిచ్చిన నేల, నాకు పునర్జన్మను ఇచ్చిన నేల అంటూ పవన్ పెట్టిన సందేశం లక్షలాది మందిని ఆకట్టుకుంటుంది. తెలంగాణ ప్రజల త్యాగాలను గుర్తు చేస్తూ రాష్ట్రానికి పుట్టినరోజు సందర్భంగా ఆయన పంచిన మాటలు నేటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. అండ్ తెలంగాణ రాష్ట్రం సుదీర్ఘ ఉద్యమాల ఫలితంగా ఏర్పడిందని, విద్యార్థులు, యువత చేసిన త్యాగాలు మరవలేవని pawan kalyan తన సందేశంలో పేర్కొన్నారు. 3.5 కోట్ల ప్రజల ఆశలు, ఆకాంక్షలను ప్రతిరూపంగా విద్యార్థులు, యువత బలిదానాలతో ఏర్పడిన రాష్ట్రం తెలంగాణ అని pawan kalyan పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు తెలంగాణ ప్రజల హృదయాలను తాకుతున్నాయి. రాజకీయ ఉద్దేశంతో కాకుండా వ్యక్తిగత అనుబంధంతో ఆయన ఈ సందేశాన్ని పంచుకున్నారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక pawan kalyan రాజకీయ ప్రస్థానంలో తెలంగాణకు ప్రత్యేక స్థానం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. 2014లో జనసేన పార్టీ తొలి ఉజ్జీవన సభలు ఎక్కువగా తెలంగాణలోనే జరిగాయని ఆయన గుర్తు చేశారు. ఇది నాకు ఉద్యమ స్ఫూర్తినిచ్చిన నేల అంటూ ఆయన తెలంగాణ పట్ల తన గౌరవాన్ని తెలిపాడు. ఇక pawan kalyan పోస్టుపై నేటిజన్ల నుంచి ప్రశంసల వర్షం కురుస్తోంది. తెలంగాణ పట్ల ఆయనకున్న అభిమానం స్పష్టంగా కనిపిస్తుంది. అండ్ తెలుగు వాళ్ళందరూ ఒకటే అన్న సందేశం స్పష్టంగా పలికింది అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. తెలంగాణ యువత కూడా ఈ సందేశాన్ని గర్వంగా పంచుకుంటున్నారు. రాష్ట్ర విభజన జరిగిన మన సంస్కృతి, భాష, అనుబంధం ఒకటేనని pawan kalyan మరోసారి గుర్తు చేశారు. ఇక తెలంగాణ ప్రజల అభివృద్ధికి తన శుభాకాంక్షలు తెలియజేసిన pawan kalyan ఈ సందేశం ద్వారా రెండు రాష్ట్రాల మధ్య మానసిక బంధాన్ని బలోపేతం చేయాలన్న ప్రయత్నం కూడా చేశారు. ఇక తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని pawan kalyan చేసిన భావోద్వేగపూరిత పోస్ట్ ఇప్పటికీ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. రాజకీయ నేతగా మాత్రమే కాకుండా తెలుగు ప్రజల మధ్య ఐక్యతకు దోహదపడే నేతగా pawan kalyan చూపించిన భావజాలం అభినందనీయమని నేటిజన్లు పేర్కొంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? pawan kalyan ఈ సందేశం తెలంగాణ ప్రజల గుండెను గెలుచుకుందా? కామెంట్లలో తెలియజేయండి.